తెలంగాణ రాష్ట్రంలో ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ రెండు పరీక్ష ఫలితాలు అధికారికంగా విడుదలయ్యాయి. M H S R B వెబ్సైట్లో ఈ ఫలితాలను ప్రకటించారు. ఇది పరీక్ష రాసిన అభ్యర్థులందరికీ కీలకమైన సమయం. ఈ విశ్లేషణ నా వ్యక్తిగత పరిశీలనల ఆధారంగా రూపొందించబడింది. ముఖ్యంగా జోన్ రెండు పరిధిలోని ఫలితాలపై దృష్టి సారించాం. జోన్ రెండులో ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల జిల్లాలు ఉన్నాయి. జోన్ రెండులో మొత్తం నూట ముప్పై ఐదు ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ రెండు ఖాళీలు ఉన్నాయి. నా విశ్లేషణ ప్రకారం, ఈ జోన్లో సుమారు నూట ముప్పై ఐదు నుండి నూట నలభై ఐదు మంది అభ్యర్థులు అరవై నాలుగు నుండి తొంభై రెండు మార్కుల మధ్య స్కోర్ సాధించారు. ఇది పోటీ స్థాయిని సూచిస్తుంది. జోన్ రెండులో EWS కేటగిరీకి పదమూడు పోస్టులు రిజర్వ్ చేయబడ్డాయి. నా పరిశీలనలో, కేవలం పదహారు మంది EWS అభ్యర్థులు మాత్రమే అరవై నాలుగు లేదా అంతకంటే ఎక్కువ మార్కుల కటాఫ్ను సాధించారు. వీరిలో ఒక మహిళా అభ్యర్థి, పదిహేను మంది పురుష అభ్యర్థులు ఉన్నారు. ఈ సంఖ్య రిజర్వ్ చేయబడిన పోస్టులకు దగ్గరగా ఉంది.